హసన్బాద్ స్థానిక అంబేద్కర్ సమీకృత హాస్టల్లో ఉద్యమ భారత స్వతంత్ర సమర యోధుడు చంద్రశేఖర్ ఆజాద్ జయంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా Pdsu రాష్ట్ర సహాయ కార్యదర్శి సిద్ధు చంద్రశేఖర్ ఆజాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో హాస్టల్ వార్డెన్ అబ్బిరెడ్డి శ్రీనివాస్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు భీమాశంకరం, రామచంద్రపురం నియోజకవర్గ బీసీసీఎల్ కన్వీనర్ కడలి రాంపండు పాల్గొన్నారు.
Pdsu రాష్ట్ర సహకార్యదర్శి నేడు భారత స్వతంత్ర సమరయోధుడు చంద్రశేఖర్ ఆజాద్ 118వ జయంతి కార్యక్రమం హసన్పేట స్థానిక అంబేద్కర్ ఇంటిగ్రేటెడ్ హాస్టల్లో జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా దేశభక్తి భావాల్ని పెంపొందించుకోవాలా. ఎందువల్లంటే ఎవరైతే భారత జాతీయ ఉద్యమంలో చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్ లాంటి వీరుల స్ఫూర్తితో పోరాటం చేయాలని మేము కోరుతున్నాం. ఆశయాలను చంద్రశేఖర్ ఆజాద్.